అమ్ముకి క్రిస్పీ చికెన్ కావాలంట, సరే చేస్తా అని చెప్పాను. చాలా బాగుంటాయి.
ఈ క్రిస్పీ చికెన్ కి చెస్ట్ పీస్ కానీ లెగ్ పీసెస్ కానీ తీసుకోవాలి.
ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి సాల్ట్, పసుపు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని నిమ్మరసం కూడా పిండేసుకోవాలి. అలాగే 2 ఎగ్స్ ని కూడా బ్రేక్ చేసేసుకొని మ్యారినేట్ చేసేసుకున్నాను. చిప్స్ ని తీసుకొని మెత్తగా మ్యాష్ చేసేసుకొని చిప్స్ ని అందులో డిప్ చేసేసి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్ లో, మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అంతే అండి, క్రిస్పీ చికెన్ రెడీ అయినట్టు. ఇవాళ ఈ బనానాతో ఒక మంచి రెమెడీ షేర్ చేస్తాను హెయిర్. ముందుగా బనానాని మెత్తగా మ్యాష్ చేసేసుకొని అవిసె గింజల జెల్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చిన్నప్పుడు మా నాన్నమ్మ హెయిర్ కి ఇలాగే చేసి పెట్టేదన్నమాట. ఇప్పుడు నేను చేసుకుందామంటే నాకు అస్సలు టైం కుదరట్లేదు. అందుకే నేను ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ని ఆర్డర్ చేసుకున్నాను. నా హెయిర్ చాలా డ్రై అయిపోతుండే. ఇది అప్లై చేసినప్పటి నుంచి నా హెయిర్ చాలా బాగుంటుంది. స్పాకి వెళ్ళినట్టుగా హెయిర్ ప్యాక్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి హెడ్ బాత్ చేసేసుకోవడమే. ఫ్లాక్స్ సీడ్ జెల్ వాడడం వల్ల హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది అండ్ హెయిర్ స్మూత్ అండ్ సిల్కీగా.
వేరే ప్రోడక్ట్స్ అయితే హై ప్రైజెస్ ఉంటాయి.
కానీ మన బడ్జెట్ లోనే మనం ఇంట్లో చేసుకున్నట్టుగా ఫ్లాక్స్ సీడ్ జెల్ పర్పుల్ app లో అవైలబుల్ గా. స్క్రీన్ మీద ఇచ్చిన స్కానర్ ని స్కాన్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బెంగళూరు, చెన్నైకి 2 అవర్స్ లోనే డెలివరీ అవుతుంది.